ఎండలు మండుతున్నాయి, వేసవి ప్రజల్ని వేడితో బాధిస్తూ ఉంది. దీనికి ప్రకృతి పరిరక్షణగా ఉండాల్సినటువంటి చెట్టు ఈరోజు ఎంతోమందికి హాయిగా వాతావరణాన్ని ఇస్తూ ఉన్నది. ఈ చెట్టు చూడండి, ఎంతోమంది సాధారణ ప్రజలు ఈ చెట్టుని రక్షించుకొని వారు ఎండని నుంచి వారు రక్షణ పొందుతున్న పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ చెట్టుని మనం గనక నిజంగా గమనిస్తే వారు ఎలా పందిరిలాగా వాడుకున్న వైనం, దీన్ని పోషించిన తీరు చూస్తే చాలా ఆనందం. ప్రకృతి ప్రేమికులకి ఇది శుభదాయం. ఇలాంటి పరిస్థితుల్ని మనం ప్రతి ఇంటి ముందు కనుక ఏర్పాటు చేసుకుంటే ఈ యొక్క ఎండని మనం నుంచి రక్షించుకోవచ్చు. ఎండ ద్వారా మనం తీవ్రతని మనం నివారించబడచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తుంటే ప్రభుత్వాలు అనేక శాఖలు చెట్లను నరికేస్తూ మొక్కలు నాటుతున్నామని చెబుతున్న పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇది వారి బాధ్యతారాహిత్యం, వారి విధి నిర్వహణలో అనాలోచితం తప్ప మరొకటి కాదు. ఇక్కడ చూడండి, ఒక సామాన్య కార్మికులు వారు చెట్టుని ఎంత ప్రశాంతంగా తీర్చిదిద్దుకున్నారో, ఒక పందిరిలాగా ఈ చెట్టు ఈరోజు ఆలోచన ఇస్తూ ఉంది. ఇది ప్రకృతి ప్రేమికులు ఎవరైనా సరే వీళ్ళని హర్షించాలి, వీళ్ళని అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితులు ప్రతి ఇంటా ఉంటే ఆక్సిజన్ అనేది మన ఇంటి ముందే ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ఆక్సిజన్కి వెంపర్లాడుతున్న మనం ఈ చెట్లకి దూరంగా నివసిస్తూ ఈ యొక్క సాధారణమైనటువంటి కాంక్రీట్ జంగిల్లో ఉంటా ఉన్నాం. ఈ కాంక్రీట్ జంగిల్ని మనం దూరంగా ఉంచుకోవాలి, ప్రకృతికి దగ్గరగా వెళ్ళాలి. ఈరోజు అనేక రకాల వ్యాధులు, అనేక రకాల మనం ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితులు ప్రకృతికి దూరమైన పరిస్థితులు తప్ప ఈరోజు మనకి ఎలాంటి ఆలోచనలు లేవనేది మీరు దృష్టిలో ఉంచుకొని ఈ చెట్టుని రక్షించుకోవడంలో ఈరోజు ఈ కార్మికులు, ఈ యొక్క కార్ షెడ్ ఓనర్లను మనం అభినందించాలి. ఈ చెట్టు చాలా నీడనిస్తూ ఉంది. ఈ చెట్టుని అల్లించిన విధానం కూడా చాలా గొప్పది. దీన్ని పోషించారు. ఇలాంటి పరిస్థితులు ప్రతి ఇంటా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మీరందరూ కూడా ఇలాంటి వాతావరణాన్ని ఈరోజు ఎండ ఎండల నుంచి, ప్రకృతి నుంచి మనం సేవ్ చేయబడాలి, ప్రకృతిని మనం రక్షించాలి, ప్రకృతి మనల్ని రక్షించాలనేది మీ అందరి నినాదంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.